పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
ఒకటి పోలీసు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ కౌన్సిల్ జరుగుతుంది. మీకేమైనా అభ్యంతరం ఉంటే ఒకటి తర్వాత మాట్లాడండి. ఈరోజు ప్రధానంగా ఏదైతే మరణమైన
బ్రోచేవారెవరురా అంటున్న జీవీఎంసీ. వైజాగ్ సిటీకి కమిషనర్ ఇక్కడ రారా? 5 నెలలుగా ఇదే పరిస్థితి. అనాథ అయిపోతున్న జీవీఎంసీ. ఇంత ప్రభుత్వంలో ఒక్క ఐఏఎస్ కూడా లేరా? ఇదివరకు వీఎంఆర్డీఏ లాగే చేస్తారా? ప్రభుత్వానికి పట్టదు, ప్రజాప్రతినిధులకు నిర్లక్ష్యమే. మహావిశాఖ నగరపాలక సంస్థ. ఈ మహావిశాఖ నగరపాలక సంస్థకు కమిషనర్ లేరు. ఇకపై వస్తారో రారో కూడా తెలియదు. ప్రభుత్వం ఈ దిశగా అసలు ఆలోచన చేయడం లేదు. మొదటి నుంచి విశాఖ మీద చిన్న చూపుతో చూస్తున్న ప్రభుత్వాలకు ఇదేమంత పెద్ద విషయం కాకపోవచ్చు. ఉత్తరాంధ్రలో విశాఖపట్నం అంటేనే మొదటి నుంచి అందరికీ అలసు. అప్పటి వైసీపీ ప్రభుత్వమైనా, అలనాటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా, ప్రస్తుత కూటమిల ప్రభుత్వమైనా ఇందుకు మినహాయింపు కాదు. విశాఖపట్నం అంటేనే పాలకులకు ఒక చిన్న చూపున్నది. ఇక్కడ వనరులు కావాలి, ఇక్కడ ఓట్లు కావాలి, ఇక్కడ భూములు కావాలి, ఇక్కడ శ్రమశక్తి కావాలి, ఇక్కడ పరిపాలన మాత్రం గాలికి వదిలేస్తారు. 45 ఏళ్లుగా జరుగుతుంది ఇదే. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా నగరపాలక సంస్థకు చేసింది ఏమీ లేదు. ఇక్కడ ట్యాక్సులు అక్కడ ప్రభుత్వానికి పట్టుకెళ్లి ఏదో ఉపయోగించుకోవడం తప్ప నగరపాలక చేసిన మేలంటూ ప్రస్తుతానికి లేదు. రాష్ట్రంలోని అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్గా గుర్తింపు పొందిన మహావిశాఖ నగరపాలక సంస్థ జీవీఎంసీని రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సుమారు 5 నెలలుగా కమిషనర్ పోస్టును భర్తీ చేయకపోవడం దీనికి నిదర్శనంగా పేర్కొంటున్నారు. కలెక్టర్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించిన పని ఒత్తిడితో జీవీఎంసీపై దృష్టి సారించలేకపోతున్నారని, అత్యవసరమైన ఫైళ్లు మినహా మిగిలిన వాటి జోలికి వెళ్లడం లేదని సమాచారం. అంతేకాదు, క్షేత్రస్థాయి పర్యటనలు లేకపోవడంతో అధికారులు కింది స్థాయి సిబ్బందితో అలసత్వం పెరిగి నగరంలో పారిశుద్ధ్య నిర్వహణ, అభివృద్ధిపై తీవ్ర ప్రభావం పడుతుందని నగరవాసులు వాపోతున్నారు.
సుమారు 681 చదరపు కిలోమీటర్ల పరిధి, 21 లక్షలకు పైగా జనాభా, 8 జోన్లు, 4,500 కోట్లు వార్షిక బడ్జెట్ ఉన్న జీవీఎంసీ రాష్ట్రంలో అతిపెద్ద కార్పొరేషన్. ఇక్కడ ఏటా 1000 కోట్ల విలువైన అభివృద్ధి పనులు జరుగుతుంటాయి. ఇంతటి ప్రాధాన్యత ఉండడంతో జీవీఎంసీ కమిషనర్ పోస్టు కోసం ఐఏఎస్ అధికారుల్లో పోటీ ఉంటుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పి సంపత్ కుమార్ను జీవీఎంసీ కమిషనర్గా నియమించింది. సమర్థవంతమైన అధికారిగా గుర్తింపు తెచ్చుకోవడంతో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ కమిషనర్గా ఈ ఏడాది జనవరిలో బదిలీ చేసింది. ఆ స్థానంలో మరో అధికారిని నియమించలేదు. కలెక్టర్ ఎంఎన్ హరీందర్ ప్రసాద్ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. కలెక్టర్కు తన సాధారణ విధులు నిర్వర్తించడానికే సమయం సరిపోతుండటంతో జీవీఎంసీపైనే దృష్టి సారించే అవకాశమే కనిపించడం లేదు. స్థాయి కమిషనర్ ఉంటే ప్రతిరోజు క్షేత్రస్థాయి పర్యటన చేసి పారిశుద్ధ నిర్వహణ, వీధి లైట్లు, రోడ్లు, త్రాగునీటి సరఫరా వంటి మౌలిక వసతులకు సంబంధించిన సమస్యలను గుర్తించడం, వాటిలో జరిగే అభివృద్ధి పనులను తనిఖీ చేసి అధికారులకు సూచనలు, ఆదేశాలు ఇచ్చే వీలుంటుంది. నగరవాసులతో ముఖాముఖి మాట్లాడి సమస్యలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. దీనివల్ల అధికారుల్లో జవాబుదారీతనం పెరిగి సమర్థవంతంగా పనిచేస్తారు. కాంట్రాక్టర్లు కూడా పనుల్లో నాణ్యత లోపిస్తే కమిషనర్ బిల్లులను నిలిపివేస్తారని, బ్లాక్ లిస్టులో పెడతారని భయపడేవారు. జీవీఎంసీకి నెలలుగా కమిషనర్ లేకపోవడంతో క్షేత్రస్థాయి పర్యటన లేకుండా పోయాయి. దీంతో అధికారులు, కాంట్రాక్టర్లు, సిబ్బందితో అలసత్వం పెరిగి బాధ్యతలు గాలికి వదిలేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొద్ది రోజులుగా నగరంలో ఎక్కడికక్కడ చెత్త కుప్పలు దర్శనమిస్తున్నాయి. వేసవి ముందస్తు చర్యలు తీసుకోవడంలో అధికారుల నిర్లక్ష్యం వహిస్తుండటంతో జాతీయ రహదారి, ఇతర ప్రధాన రహదారుల సెంటర్ మీడియన్లు, గ్రీన్ బెల్ట్లో మొక్కలు చనిపోతున్నాయి. ఉన్న వాటిని సరిగ్గా ట్రిమ్మింగ్ చేయక కళావిహీనంగా గోచరిస్తున్నాయి. మరోవైపు పాలనాపరంగా ఇబ్బందులు తప్పడం లేదు. కలెక్టర్ రోజు జీవీఎంసీకి వచ్చి సమీక్షలు నిర్వహించడం, పరిపాలనమైన వ్యవహారాలను చక్కదిద్దడం, అధికారులకు ఆదేశాలు ఇచ్చే పరిస్థితే కనిపించడం లేదు. అత్యవసర ఫైళ్లను మాత్రమే తన వద్దకు తీసుకురావాలని అధికారులకు సూచిస్తున్నారు. దీంతో మిగిలినవి పెండింగ్లోనే ఉండిపోతున్నాయి. మరోవైపు అధికారులు మొక్కుబడిగా కార్యాలయానికి వచ్చిపోతున్నారు. ప్రజారోగ్యం, రెవెన్యూ, వార్డు సచివాలయ విభాగాలకు అదనపు ఏడీసీగా పనిచేసిన సోమన్నారాయణ బదిలీపై వెళ్లిపోగా ఆ స్థానంలో కొత్త వారిని నియమించలేదు. దీంతో ఇద్దరు ఏడీసీలే అన్ని వ్యవహారాలను చూసుకుంటున్నారు. వారిలో కూడా ఒకరు ఏ పనిలోనూ నేరుగా జోక్యం చేసుకోవడం లేదు. దీంతో జీవీఎంసీ పరిపాలన అస్తవ్యస్తంగా మారిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గతంలో కూడా వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో వీఎంఆర్డీఏను ఇలాగే భ్రష్టు పట్టించింది. వీఎంఆర్డీఏకు కమిషన్లు వేయకుండా ఇప్పుడు కలెక్టర్గా ఉన్న ఐఏఎస్నే వీఎంఆర్డీఏగా అదనపు బాధ్యతలను చూసుకునేవారు. పనులు సరిగ్గా జరిగేవి. పైగా వీఎంఆర్డీఏలో టీడీఆర్లు, ఇతర కుంభకోణాలు ఎన్నో జరిగాయంటూ ఇప్పటికీ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అప్పటి అధికారులు ఇప్పటికీ కూడా తీవ్ర ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అదేవిధంగా జీవీఎంసీ విషయంలో కూడా జరుగుతుందని సమాచారం. ముఖ్యంగా అవినీతి విషయంలో అయితే చెప్పక్కర్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ విషయంపై దృష్టి పెట్టి వెంటనే కమిషనర్ను నియమించాలని అన్ని వర్గాల నుంచి వస్తున్న డిమాండ్ ఇది. జీవీఎంసీ కమిషనర్ పోస్టును సత్వరమే భర్తీ చేసేలా ప్రభుత్వంపై ప్రజాప్రతినిధులు ఒత్తిడి తేవాలని నగరవాసులు కోరుతున్నారు.
మీకేమైనా అభ్యంతరం ఉంటే ఒకటి తర్వాత మాట్లాడండి. అమ్మా, సభ్యులందరికీ రిక్వెస్ట్. అమ్మా, సభ్యులందరికీ రిక్వెస్ట్. సభ్యులందరికీ రిక్వెస్ట్.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.